జగిత్యాల జిల్లా రూరల్ మండలం బాలపెల్లి గ్రామంలో డ్రైనేజీ వసతులు లేనందున వర్షాలకు అతలాకుతలమయ్యి ఇళ్లలో నుండి బయటకు రావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు గ్రామస్తులు. గ్రామ సభలో పలుమార్లు విన్నవించుకున్నా పట్టించుకొని అధికారులు సీసీ రోడ్లు తూతు మంత్రంగా పోసి చేతులు దులుపుకొని బిల్లులు మాత్రం తీసుకున్నారు. డ్రైనేజీ వసతులు లేక గ్రామస్తులు రోడ్లు మరమ్మతులు చేయించుకుంటున్నా పట్టించుకొని అధికారులు, ఇంట్లోని వంట సామాన్లు పాడైపోయినా అధికారులు, మా గోడు చెప్పుకుంటున్నా పట్టించుకొని అధికారులు ఇప్పటికైనా డ్రైనేజీలు కట్టించి ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు. త్వరగా డ్రైనేజీ నిర్మాణం చేపట్టకపోతే కలెక్టర్ ఎదుట రోడ్లపైకి వచ్చి ధర్నా రాస్తారోకోలు చేస్తామని హెచ్చరిస్తున్నారు బాలపల్లి గ్రామస్తులు.
డ్రైన్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. సీసీ రోడ్ల మీద నీళ్ళు ఆగుతున్నాయి. ఈ ఊర్లో ఒక్క దగ్గర కూడా సీసీ డ్రైన్ లేదు. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఒక్కరు కూడా డ్రైన్ కట్టిన వాళ్ళు లేరు. 91లో పుట్టలింగయ్య ఉన్నప్పుడు ఒక డ్రైన్ వేసినా కానీ అది కూడా పూడ్చుకపోయింది.
హాయ్, హలో, కేకే న్యూస్, నమస్తే. జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం రూరల్ గ్రామం బాలపల్లిలో ఉన్నాం మనం ఇప్పుడు. మొత్తం ఇళ్ళన్నీ వర్షానికి అతలకుతలమైనాయి. ప్రజలు ఆందోళన ఉన్నారు. ఒకసారి మాట్లాడండి.
గిన్ని నీళ్ళు వచ్చినాయి, మాకు మస్తు గోస అవుతుంది. ఏం చేస్తామన్నా మాకేం అర్థం అవుతలేదు. ఇల్లంతా మునిగిపోయింది. మొన్ననే కట్టుకున్నాం, ఇల్లు నిండా నీళ్ళు వచ్చినాయి మాకు. ఏం చేస్తామన్నా మాకు అర్థం అవుతలేదు. అందరం బయట కూర్చున్నాం. చేసినా మాకు అర్థం లేదు, అర్థం లేదు మాకు. మాకు వాళ్ళు మీరు గింత సాయం చేయకుంటే ఎందుకు మీరు? సారు గిట్ల చేస్తుండ్రు మీరు. చూస్తే మీకు తెలుస్తుంది. గటర్లు ఇస్తే మాకు ఇంత ఇల్లు దక్కుతుంది. మాకు ఇండ్లు మాకు ఇంత గోస అవుతుంది. పెద్ద పెద్ద వాత వచ్చింది, పుట్టెడు కట్టపడుతున్నాం ఇంట్లో. నన్ను పట్టుకొని నా కొడుకు ఎటంటే అటే ఉరుకుతున్నాడు. గిట్ల అయింది మా ఇల్లు. ఇంకా ఇల్లు కట్టుకొని 30 ఏళ్ళు అయితే లేదు, మాకు ఇంత గోస అవుతుంది. మా పిల్లలు అందరు అతకుతలం అవుతుండ్రు. సారు, మీకు నమస్తే. గిట్ల చేయకుండ్రి, మమ్మల్ని కొంత బాగా ఆలోచించుండ్రి. గటేర్లు వస్తే మేము కొంత బతుకుతాం, లేకుంటే మా ఇండ్లు కట్టుకొని 25-30 ఏళ్ళు అయితే లేదు. మాకు ఇంత గోస వచ్చింది. మరి కూలగొడదామంటే బంగుల సారు.
ఇప్పటికి కూడా వస్తున్నాయి. మరి ఒక మోర్లు మాత్రం లేకపోతే మాకు సైపాన్ లేకపోతే బతుకుడు ఇబ్బంది అవుతుంది. ఇళ్ళతోని బాగా అయిపోయింది. మొన్న మొన్న కట్టుకుని ఇల్లే, 10-15 సంవత్సరాలు కూడా కాదు. నీళ్ళు మొత్తం, వాటర్ మొత్తం ఇండ్లన్నీ మునిగిపోయి ఇండ్లలో కూడా వస్తున్నాయి. ఈ నీళ్ళు ఎత్తిపోసుకునే పరిస్థితి వచ్చింది సార్. మాకు ఏదో ఒకటి చేయకపోతే మాకు ఇబ్బంది పాలైపోతాం. మీరు సహాయంగా మీరు ఏదో మంచిగా చేసి కొంత మోర్లు మాత్రం ఇప్పియాలి సార్. మోర్ల పని మాత్రం సపరేట్గా చేయాలి సార్. దండం పెడతాం సార్ మాకు ప్లీజ్.
మాకు నీళ్ళు ఏంది? గీ నీళ్ళు మాకు రామరామ గోచున్నది. ఈ నీళ్ళలో మేము చచ్చుడా బతుకుడా? మొత్తం బాత్రూమ్లు నిండినాయి, దొడ్డుకోక పోతలేదు, సాత కాకుంటున్నాం మేము. ఏం చేసుడు ఈ నీళ్ళతోని మేము? మాకు లావు బాధ ఉన్నది మాకు.
మేము ఈ నీళ్ళలో మునిగిపోవుడా బొందల పోవుడా మొత్తానికి అన్ని కాలువలు అన్ని ఆరబట్టే నీళ్ళ పోరాలు.
తొవ్వ గురించి చెప్పు.
తొవ్వ మొత్తం రోడ్ వేసిరు కానీ రోడ్డు లెక్క లేదు అయ్యా. మొత్తం రోడ్ లేదు, అంతా మొత్తం మునిగిపోయినట్టే ఉన్నాం మేము.
ఈ వచ్చిన ప్రభుత్వం పట్టించుకుంటుందా లేదా?
ఎవరు పట్టించుకుంటలేరు సారు. నీ బాంచను మాకు ఇగో మాకు ఇదే కట్టగల ఉంది. ఆన కొట్టినాడల్లా ఇదే కట్టం మాకు. ఆన కొట్టినాడాల ఇదే కట్టం. వాళ్ళు పట్టించుకునేటోళ్ళు లేరు, వాళ్ళు వచ్చేటోళ్ళు లేరు. మాకు ఇగో ఈ రోడ్డు కట్టిన కాడికి వెళ్ళి ఇంకా ఇంకా పురాతిగా సర్వనాశనం అయింది. కావాలి మాకు. మాకు గటర్ కావాలి, గటర్ కానీ అసలు మేము ఊరుకుండం. మేము ఇక ఇంట్లోనే నీళ్ళలో మునిగిపోయేటట్టున్నాం. ఇక మా ఇండ్లు సుతం మునిగిపోయేటట్టుంది. పొరాలు మేము ఏడుతున్నాం, ఆగోరు ఇస్తున్నాం. ఇలా పొద్దుగాల సంది లేకపోతే ధర్నా చేస్తాం. ఇట్లా ఇట్లా చేస్తారంటే ఇక రోడ్డు మీదకి వచ్చి ఆయన ధర్నా చేస్తాం. ఏడుకంటే ఆడికి వస్తాం మేము, ఏడుకంటే ఆడికి వస్తాం. అయ్యా మీ బాంచను మాకు రామ రామ గోసున్నది. ఈ నీళ్ళలో మునిగిపోతున్నాం.
కలెక్టర్ ఆఫీస్ ముంగట కూర్చుంటాం. కలెక్టర్ ఆఫీస్ ముంగట కూర్చుంటాం.
పోరానంతా పిల్లలు ఉండ్రి, పాన మంచిగా లేదు, జ్వరాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. గడ్డలు లేక మొత్తం ఇంట్లోనే మునిగిపోతున్నాం మేము. ఎట్లా బొందలు కూడా ఏం కథను. పొద్దుగాల సంతి పోరాళ్ళు దొడ్డుకో అత్తలేకపాయే, బాత్రూములు నిండి, గటర్ లేకపాయే, ముసలోళ్ళు ఉండ్రి, తాతయ్య వాళ్ళు ఎటన్నా పోతారు.
ముసలోళ్ళు ఉండే, ముసలోళ్ళు ఉండే. గట్టు దింపు, ముసలామె దింపు.
మేము ఎటు పోవుడు? మాకైతే గటర్ కావాలి.
ఇప్పుడు గటర్లు ఎన్నడ కార్యదర్శి వచ్చి ఫోటోలు తీసుకుపోయి, అప్పుడు కూడా గటర్లు లేవు, ఏం లేవు. 4-5 ఏళ్ళు కార్యదర్శి వచ్చి ఫోటోలు తీసుకుపోయి.
వండుకునుడు ఇబ్బంది, తినుడు పండుకు.
అండుకునుడు ఇబ్బంది అవుతుంది. మంచాలలోనే కూర్చుంటే తినుడు ఉండు మంచాలలోనే అన్ని మంచాలు.
5 సంవత్సరాల నుంచి మాకు మొత్తం వాటర్ వస్తున్నాయి ఇళ్ళకు. మేము ఏడున్నా కానీ కూర్చొని వాటర్లో తిరుగుడు అవుతుంది. మాకు బాగా సఫర్ అవుతుంది. మాకు మోర్లు కావాలి. ఎట్లా నొక్కుతారు మోర్లు వేయాలి మీరు. వాటర్ బాగా ఇబ్బంది అవుతుంది. వాటర్ తోటి ఏడున్నా మొత్తం వాటర్లో ఉన్నట్టు అవుతుంది. ఇళ్ళకి లోపలికి నీళ్ళు వచ్చినాయి మొత్తం. బాత్రూంలోకి మొత్తం నీళ్ళు వస్తున్నాయి. ఏడికైనా మొత్తం వాటరే ఉన్నాయి. ఇల్లు మొత్తం వాటరే ఉన్నాయి. కట్టుకుని 5 సంవత్సరాలు అయితే లేదు. ఎట్లా ఉండమంటారు?
ప్రభుత్వం ఎప్పుడు మమ్మల్ని పట్టించుకుంటలేదు. ఈ నీళ్ళు చూడండి, మేము ఎలా బతుకుడు, ఎలా ఉండు. కార్యదర్శి మేడంకి చెప్పినా పట్టించుకుంటలేరు. ఎవరు పట్టించుకుంటలేరు. కనీసం గటర్లు కూడా లేవు ఇక్కడ. మాకు సరైన సదుపాయం లేదు.
ఈ ఇటు కిందికి వస్తున్నాయి, అందు గురించే ఈ ప్రాబ్లం అవుతుంది.
ఆడిపో
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇదంతా మొత్తం ఇటు ఈ వాళ్ళు ఇంకుడు గుంత తోడిరు అక్కడ.
పొరల గటేరు ఉందోటి.
మొత్తం అక్కడ ఇంకుకుండా ఇక్కడ వెళ్తున్నాయి నీళ్ళు.
ఈ కింద నుంచే ఊటలు ఊరుతున్నాయి.
అది కూడా కొద్దిగా ఆలోచించాలి, ఎందుకంటే ఇప్పుడు పెద్దలైతే ఎవరు పట్టించుకుంటలేరు. ఈ మీతోటన్నా కొంచెం మాకు గట్టర్ల సదుపాయం అయితే బాగుంటుందని.
మరి చేపలు పెంచుతుంది అది.
నా జాగా నా పోయి.